గవర్నమెంట్ నుంచి రావాలి పైసలు, కాంట్రాక్టర్ పైసలు తీసుకున్నాడు. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు, అది తీసుకున్నది ఎవరు, సరే తీసుకుంటే తీసుకున్నాడు కట్టాలి కదా అని కనీసం అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే అధికారులు దృష్టి పెట్టాలి, కలెక్టర్ గారు దృష్టి పెట్టాలి. పాతపల్లి డబుల్ బెడ్రూమ్ విషయాన్ని నేను కూడా పర్సనల్గా కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరుగుతుంది. అక్కడ ఉన్న ఆడబిడ్డల గోస చాలా దారుణంగా ఉన్నది. మొత్తం పెబ్బేరులో ఒక 4-5 డివిజన్స్లో ఈ పాతపల్లి గ్రామంలో కనీసం మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అధికారులు తక్షణమే దృష్టి పెట్టాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత పెబ్బేరుల బీసీ కాలనీకి వచ్చినాం. అక్కడ అన్ని సమస్యలు 6 గ్యారెంటీల చుట్టే తిరుగుతున్నాయి. ఎవరికి సిలిండర్లు వస్తలేవు, ఎవరికి కూడా ఫ్రీ కరెంట్ వస్తలేదు, ఎవరికి కూడా ఏవైతే 6 గ్యారెంటీలో చెప్పిన 2500 వస్తలేవు, తులం బంగారం వస్తలేదు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఆ కాలనీ విషయాలు చెప్తూ వచ్చిండ్రు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ల విషయం అయితే మళ్ళీ వేద్దామా రిపేర్ చేద్దామా అన్న విషయం కనీసం పట్టించుకుంటలేరు. కాబట్టి అధికారులు, మున్సిపల్ అధికారులు కొంత శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పెబ్బేరులో రోడ్ వైడనింగ్ అవుతుంది. రోడ్ వైడనింగ్లో ఇండ్లు పోతున్నాయి. పెబ్బేరు మున్సిపాలిటీలో కొంత కాస్ట్లీ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్ పోతే ఊరవతల ఎక్కడో 4-5 కిలోమీటర్ల దూరాన మీకు చిన్న ప్లాట్ ఇస్తామని చెప్తున్నారు. వాల్యూ ఎంత ఉందో అంత దయచేసి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అందులో మళ్ళీ 2 సైడ్లు రోడ్ వైండింగ్లో 50-60 ఇండ్లు పోయినాయి. కానీ ఒక్క సైడు కొట్టేసి మొత్తం రోడ్ వేసి ఇంతవరకు ఒక్క రూపాయి కాంపన్సేషన్ ఇవ్వలేదు. మరి పెబ్బేరు ప్రజలు మంచిగా ఉండి అభివృద్ధికి సహకరించారు, దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవద్దు. ప్రభుత్వాలు తక్షణమే వాళ్ళకు మంచి వాల్యూతో డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత పెబ్బేరు సంత, పెబ్బేరు కానీ అంతకుముందు మేము పాలమూరు సంతలు అనుకునేది, చాలా ఫేమస్, చాలా పాపులర్. 5-6 రాష్ట్రాల ప్రజలు అక్కడికి వస్తారు. ఈ పెబ్బేరు సంతలో మరి వేణుగోపాల స్వామి వారి గుడి మాన్యాలు మొత్తం ఆ సంత అంతా కూడా 32 ఎకరాలు ఉన్నది. ఇప్పుడు ఆ 32 ఎకరాలు కూడా మన పాత మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారి మనుషులు మొత్తానికి మొత్తం కబ్జా పెట్టుకొని ఆ సంత భూమి అంతా కూడా అమ్ముకోవాలని చూస్తున్నారని అక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేటటువంటిది మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేస్తుందా, ప్రజలు ఆలోచన చేసుకుంటారో చూడాలి. ఇంతకు ముందు కూడా ఆ గుడి మాన్యం మీద వచ్చే సంతలో వచ్చే 2 నుంచి 3 కోట్ల రూపాయలు వస్తుందట ఎవ్రీ ఇయర్. ఆ 2-3 కోట్ల రూపాయలు కూడా స్వామివారికి ఏం పోదు, వేణుగోపాల స్వామివారికి ఏం పోదు, అది టౌన్ మున్సిపాలిటీ వాడుకుంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మొత్తం 32 acres private land అని చెప్తున్నారు. చెప్తే మొత్తం పెబ్బేరులో ఉండే ఆర్థిక వ్యవస్థ అంతా దెబ్బతింటది. ఆ సంత మీద ఆధారపడి అనేక మంది ఉంటారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి మొత్తం పెబ్బేరు ఎకనామీ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఆ 32 ఏకర్స్కి సంబంధించి కనీసం దేవుడి గుళ్ళన్నా సిగ్గుపడి వదిలేయాలని చెప్పి నేను దాని వెనుక ఉన్నటువంటి పెద్ద మనుషులందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలైతే ఊరుకునే పరిస్థితి లేరు. అఖిలపక్షం పెట్టుకొని పోరాటాలు చేసిండ్రు, దాన్ని ఆపిండ్రు, సైట్ మీదకి పోతే అక్కడ గొడవ చేసి కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఇది డెఫినెట్గా ప్రజల నుంచి వస్తున్న విషయాన్ని హెచ్చరికగా భావించి ఆ కబ్జా కోరులను సపోర్ట్ చేయడం పెద్ద పెద్ద నాయకులు బంద్ చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లనే డంపింగ్ యార్డ్ పెబ్బేరులో తీసుకుపోయి మోడల్ స్కూల్ పక్కన పెట్టి, పక్కనే స్కూలు, పిల్లలకి ఇబ్బందిగా ఉంది, దాన్ని దయచేసి తొలగించాలని కోరుతున్నాం. పెండింగ్ బ్రిడ్జెస్ ఉన్నాయి, ఇంట్రెస్టింగ్ ఉంది యాక్చువల్లీ. పెబ్బేరు నుంచి శ్రీరంగస్వామి టెంపుల్, కొల్లాపూర్ శ్రీరంగస్వామి టెంపుల్ పోయే తొవ్వంతా కూడా దాదాపు 11 బ్రిడ్జిలు ఉన్నాయి. అన్ని బ్రిడ్జిలు ఫౌండేషన్ వేసి పెట్టేసిండ్రు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తలేదు. గవర్నమెంట్ అంటే ఏదైనా కంటిన్యూస్ ఉండాలి, ప్రజలకు ఇబ్బంది కావద్దు, దయచేసి దాన్ని కొనసాగించాలని చెప్పి నేను గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి వనపర్తిలో కూడా సేమ్ స్టోరీ చెప్తున్నారు, కబ్జా స్టోరీ మార్కెట్కి సంబంధించి. మరి కబ్జాలు ఏందో ఈ గోల్ ఏందో నాకు అర్థమవుతలేదు. అది దీని గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటే మీ జర్నలిస్టులకు ఇచ్చిన ఇండ్లు కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా తీసేసుకుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. జర్నలిస్టులకు ఓన్లీ 2 దగ్గరలో నాకు తెలిసి ఇచ్చినాం. మా నిజామాబాద్లో ఒకసారి 5 ఎకరాలు ఇచ్చినాం మేము, ఇస్తే దాన్ని కూడా ఇప్పుడు గవర్నమెంట్ రాగానే రద్దు చేసేసింది. ఇక్కడ ఒక 84-90 మందికి ఇస్తే ఇక్కడ కూడా గవర్నమెంట్ రద్దు చేసిందట. కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోవాలి, జర్నలిస్టులతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బాగుపడలేదు చరిత్రలో. దయచేసి వాళ్ళకి ఇయ్యక ఇయ్యక అక్కడనో ఇక్కడనో ఇచ్చినాం, ఇచ్చినటువంటివి వాళ్ళకి యాస్టీస్గా ఉండేటట్టు చూడండి. సరే ఇంకెవరికన్నా రాలేదు అంటే ఇంకా కొన్ని యాడ్ చేసి ఇవ్వండి, కానీ ఇచ్చిన వాళ్ళకి గుంజుకోవడం అయితే చాలా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఇక ముఖ్యంగా తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటటువంటి కాన్సెప్ట్తో. సో పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ అయితే మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు బెనిఫిట్ అవుతుంది అనుకున్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటాడు, నేను ఇదే జిల్లాలో పుట్టినా, ఇదే జిల్లాలో పెరిగినా, నేను పాలమూరు పులిబిడ్డనని చెప్తా ఉంటాడు. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి అప్పుడు 33,000 కోట్లతో ప్రారంభమైన ప్రాజెక్టు ఇప్పుడు 52,000 కోట్లకు చేరుకున్నది ఎస్టిమేట్. కేసీఆర్ గారు ఉన్నప్పుడే 20,000 కోట్ల వరకు ఖర్చు పెట్టేయడం జరిగింది. ఇంకా కొంత అదనంగా ఫండ్స్ పెట్టుకుంటే కనీసం సగం కన్నా నీళ్ళు వస్తాయి. అంటే యాక్చువల్గా 9 లక్షల ఎకరాలకు నీళ్ళు రావాలి. రేవంత్ రెడ్డి గారు ఇంకా కొంచెం అదనంగా ఒక 10,000 రూపాయలు 10,000 కోట్లు ఖర్చు పెడితే సగం అట్లీస్ట్ 4.5 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే ఆస్కారం ఉన్నది. అంటే ఒకటే ఒక పెండింగ్ పాయింట్ ఏంటంటే Narlapur reservoir to Yedula reservoir ఒక్క 3.5 కిలోమీటర్లు స్ట్రెచ్ ఫినిష్ చేస్తే ఆల్రెడీ ఒకసారి వెటరన్.